అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే సిటీ ప్రైమ్ లొకేషన్లో ఇళ్ల మధ్యలో ఒక ఇండివిజువల్ హౌస్ చూస్తున్నారో, తక్కువ బడ్జెట్లో కావాలి అని చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అనమాట. తొంభై రెండు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న బిల్డింగు రెసిడెన్షియల్ జోన్లో ఉంటుందండి. కేవలం ముప్పై మూడు లక్షల తక్కువ బడ్జెట్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది, సో ఇక్కడ చూసుకుంటే ఈ హౌసేనండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. రోడ్డు కంటే మనకి దాదాపు మూడు అడుగులు బేస్మెంట్ ఉంటుందన్నమాట. చాలా హైట్గా కట్టారు, కన్స్ట్రక్షన్ చేశారనమాట. సుమారుగా పదేళ్ళు అయితే అవుతుంది. చాలా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట స్ట్రక్చర్ పరంగా. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా కూడా అంతా బాగానే ఉంది. ఈ ప్రాపర్టీ మీరు పర్చేస్ చేసిన వాల్యూకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోన్ అయితే వస్తుంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. కార్ పార్కింగ్ కూడా ఉంది. ఆల్రెడీ ఇక్కడ పార్కింగ్ అనేది చేశారు, చూడొచ్చు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సిటీ మున్సిపల్ లిమిట్స్లో ఉంటుంది కాబట్టి అసలు మిస్ చేసుకోమాకండి ఈ ప్రాపర్టీని. అలాగే ఇది డాబా ఇల్లు కాబట్టి పెద్దగా రిపేర్ వర్క్స్ కూడా ఏమీ ఉండదు. చిన్న మైనర్ వర్క్స్ అయితే మనం చేయించుకోవాల్సి ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు పదిహేడు, లోతు యాభై ఐదు అయితే వస్తుంది. మొత్తంగా తొంభై రెండు గజాల బిల్డింగు, ముప్పై మూడు లక్షలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైజు. ఇది ముప్పై నాలుగు కా ముప్పై నాలుగు లక్షలు కావచ్చు, ముప్పై ఐదు లక్షలు కావచ్చు, ముప్పై ఆరు లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి జస్ట్ నాలుగు కిలోమీటర్ల దూరంలో ఆరగ్రహారం ఫస్ట్ లైన్లో అయితే వస్తుంది. ఇందిరాగాంధీ నగర్ అంటారనమాట. ఇక్కడ సేల్కి వచ్చిన ప్రాపర్టీ నచ్చితే కనుక తీసుకోండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు, ఈస్ట్ ఫేసింగ్లో అయితే గుమ్మాలు అనేవి కన్స్ట్రక్షన్ చేయించారు. సో ఎవరైతే ఆరగ్రహారంలో లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.